దాదాపు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద 65,31,000 మందికి ఈరోజు 4,408 కోట్ల పెన్షను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా దాదాపు 1,20,000 మంది సిబ్బంది ఈరోజు 6 గంటల నుంచి పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేశారు. మరి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం మ్యాక్సిమంగా ఈరోజే 95% వరకు కంప్లీట్ చేసి మిగిలిన 5% రేపట్లో ముగియాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఇంకొక వెసులుబాటు ఏమంటే, ఎవరైనా పెన్షన్దారుడు స్థానికంగా లేకుండా ఉన్నా, ఒక నెల 2 నెలలు లేకుండా ఉన్నా వాళ్ళకి మూడో నెల ఖచ్చితంగా 3 నెలలు కూడా ఇచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రకంగా ఈరోజు గత 3 నెలలు చూసాం మనం ఎన్నికల సందర్భంగా, ఏప్రిల్, మే, జూన్. మరి ఆ రోజు ఎందుకు గత ప్రభుత్వం ఇదే సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా ఎందుకు ఇవ్వలేకపోయారు అంటే ఈ పెన్షన్ని ఈ ఎన్డీఏ ప్రభుత్వము ఇబ్బంది గురి చేస్తుందని ప్రజల్లో భావన కలగాలనే ఉద్దేశంతో వాళ్ళకి నానా ఇబ్బంది పెట్టారు. కానీ మా ప్రభుత్వం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి పెన్షన్ అనేది ఒక పేద కుటుంబం ఇంటికి పోయి ఇచ్చిన చరిత్ర ఇండియా చరిత్రలోనే ఇదే ఫస్ట్ టైం. మా ముఖ్యమంత్రి అహర్నిశలు పేద ప్రజల గురించి ఆలోచిస్తాడు. పేద ప్రజలు ఏ రకంగా ఆదుకోవాలి, ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రము భారతదేశంలోనే మరి ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఇంత తెలివైన నాయకుడు చంద్రబాబు నాయుడు కాబట్టి ఆయన అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, పరిశ్రమలు తెచ్చేటట్లు కానీ అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల ప్రజానీకము ఆయన ఆస్వాదించాలి. ఆయన బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుంది, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతారు. కాబట్టి మన ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్న నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారి నిత్యం ప్రజల గురించి ఆలోచించే నాయకులు. వాళ్ళ అడుగుజాడల్లో మేమంతా నడుస్తాం. వాళ్ళు ఏ కార్యక్రమం చెప్తే ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి మేమంతా ఇక్కడ జనసేన, తెలుగుదేశం అందరూ కూడా ముందుండి నడిపిస్తాం. ఆ రకంగా ముందుకు పోతాం. కాబట్టి ఈరోజు ఇది చాలా పెద్ద కార్యక్రమం. ఇది దాదాపు 28 విభాగాలకు సంబంధించిన పెన్షన్లో 28 విభాగాల వాళ్ళు ఉన్నారు. 4,000 పెన్షన్ వచ్చేవాళ్ళు, మరి 6,000 దివ్యాంగులకి, మంచం పైన ఉండి లేలేని వాళ్ళకి 5,000 ఇచ్చి 15,000 ఈ కార్యక్రమం. ఇది ఒక సంవత్సరానికి 33,100 కోట్లు అవుతుంది. ఇప్పుడున్న పెన్షన్ ఇవి 33,100 కోట్లు అవుతాయి. ఒక్క పెన్షన్కే ఇంత డబ్బు ఈ ప్రభుత్వం వెచ్చిస్తుంది. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అన్ని వేళలా కాపాడండి. ఈ ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళకి మీ ఆశీస్సులు ఇవ్వండి. ఈ ప్రభుత్వం కొనసాగితే భవిష్యత్తులో అన్ని రకాల ప్రజానీకానికి మంచి జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనున్న మరి మీడియా సోదరులకు కానీ, అధికారులకు కానీ, పోలీస్ సోదరులు కానీ, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని పండుగలు కలిసి ఒకే రోజు వస్తే ఎలా ఉంటుందో అటువంటి పండుగ వాతావరణం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొంది. దానికి కారణం ఏంటంటే, ఇచ్చిన మాట తప్పుకోకుండా ఆర్థికంగా రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ప్రతి ఒక్కరికి పింఛన్ 4,000 రూపాయలకు పెంచుతాను. ఇది గత 3 నెలల నుంచే గత ప్రభుత్వం 3,000 ఇచ్చింది కాబట్టి ఆ ఎలక్షన్ పీరియడ్లో కూడా లెక్క వేసి ప్రతి నెలకు 1,000 రూపాయలు చొప్పున మొత్తం 7,000 రూపాయలు ఇస్తానని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సారథ్యంలో కూటమి ఒక హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపే ఈరోజు నిలబెట్టుకొని తెల్లవారుజామున 6 గంటల నుంచే ప్రతి ఒక్క Telugu Desam party, BJP party, Janasena party కార్యకర్త సచివాలయ ఉద్యోగస్తులను ముందు పెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. నేను అందుకే చెప్తున్నా, గత ప్రభుత్వం కళ్ళబుల్లి మాటలు చెప్పి పెన్షన్ పెంచుతానని చెప్పి 3,000 చేస్తానని చెప్పి ఆ పెంచుతున్న 1,000 రూపాయలను కూడా దశల వారీగా పెంచుతానని చెప్పి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట తిప్పి మాట తప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మీరు వారి గురించి ఆలోచించండి. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు కట్టుబడి ఈరోజు 4,000 రూపాయలు ఇస్తానని చెప్పి దాంతో 3,000 కలిపి 7,000 ఇస్తానని చెప్పి ఒకే దశలోనే ఇస్తున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి నాయకత్వాన్ని గురించి ఒకసారి ఆలోచించాలి ప్రజలందరూ. నేను అందుకే తెలియజేసేది ఏమంటే, ఈరోజు ఈ కూటమికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ఒక పెద్ద ఛాలెంజ్గా మారాయి. గత 5 ఏళ్లలో జరిగినటువంటి వైఫల్యాలు, గత 5 ఏళ్లలో జరిగినటువంటి నిర్లక్ష్యాన్ని అన్నిటినీ భర్తీ చేసే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి కింద 16,000 పైన పోస్టులకు కూడా తొలి సంతకం చేశారు. దాంతోపాటు ఈ పింఛన్ కార్యక్రమం కావచ్చు, అలాగే అమరావతి రాజధాని అని చెప్పి ఆంధ్ర రాష్ట్రంకి సెంటిమెంట్ అయినటువంటి అమరావతి రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం విషయం కావచ్చు, అంటే ఏదో బటన్ నొక్కుతున్నాము పింఛనిస్తున్నామని చెప్పి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మిగతా అభివృద్ధి పనులన్నీ పక్కన నెట్టేశాడు, మిగతా సంక్షేమాన్ని అన్నీ పక్కన నెట్టేశాడు. అన్ని కార్పొరేషన్ ఫండ్లు ఈ బటన్ నొక్కడానికే అన్ని కార్పొరేషన్లను నిర్వీర్యం చేసి ఈ బటన్ నొక్కడానికి యూజ్ చేశాడు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి నాయకత్వంలో అటువంటివి జరగవు. ప్రతి కార్పొరేషన్ ద్వారా ప్రతి యువతకు లబ్ధి చేకూరుతుంది, అన్ని అభివృద్ధి పనులు జరుగుతాయి, అందరికీ ఉపాధి కల్పన, ఉద్యోగాల భర్తే ధ్యేయంగా ముందుకు వెళ్తాం. త్రాగునీరు, సాగునీరు, ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉండేటట్లు పాలన చేయడమే ఈ యొక్క కూటమి లక్ష్యమని ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటున్నాను. Thank you very much.